నమస్కారం అండి, నా పేరు నరేష్, మా విలేజ్ వచ్చి చెలాబుత్కూర్. నేను ఇంటర్ దాకా స్టడీ చేశాను. ఆ కాలంలో ఇంటర్ అంటే బాగా అదే స్టడీ ఎక్కువ ఉంది. మాకు పేద కుటుంబం అండి మాది. మాది ఇంటర్ క్లోజ్ చేసిన తర్వాత ఏం చేయాలని టాట్ మా ఫ్రెండ్స్తో టాట్ అది డిస్కషన్ చేయంగా నాకు కొంచెం ఫీల్డ్ ఆటో కొంచెం టచ్ ఉండే అండి. ఆ టచ్లో మేము కొంచెం అప్పు చేసి ఆటో కొన్నామండి. ఆటో కొన్న తర్వాత డైలీ ఎటు అటు కరీంనగర్ రోటి ఇటు గోదావరి కానీ ఎక్కడికంటే అక్కడ కిరాయి వెళ్ళేవాడిని, మస్తు అలసిపోయేటోడిని. అలా చేస్తూ చేస్తూ కొన్ని పది సంవత్సరాల దాకా ఇదే ఫీల్డ్లో ఉన్నానండి. ఉన్న తర్వాత ఏం చేయాలని నాకు మ్యారేజ్ అయింది. మధ్యలో మ్యారేజ్ అయినాక మా మిస్సెస్ కూడా ఏదో ఒకటి ఏదో ఒకటి చేయాలి, చేద్దాం, ఈ ఈ డబ్బులు మనకు సరిపోతలేవు. ఫ్యామిలీ పెరుగుతున్న కొద్దీ ఏం చేయాలని దోయక నేను సిటీకి వెళ్ళానండి. సిటీలో ఒక ఐదారు జాబ్ కోసం ట్రై చేశాను, జాబ్ ఎక్కడ రాలేదు. అయినా కానీ ఎక్కడ నేను నిరాశ పడలేదు. అందులో ఒక్కసారి నాకు వేరే కాడికి వెళ్తే జాబ్ వచ్చిందండి. ఆ జాబ్ కూడా నాకు అనుకున్న శాలరీ కూడా ఉంది. అప్పుడు నేను ఈ ఆటో అనేది పక్క పెట్టాను. రెండు సంవత్సరాల ఆ జాబ్ కంటిన్యూ చేస్తున్నాను. అందులో ఒకసారి రెండు మూడు సార్లు మాకు వదిన అన్న టైం ఉండే, అమ్మ నాకు రెండు మూడు సార్లు వెళ్ళేసి నువ్వు సిటీలో ఉంటున్నావు కదా, ఇది ఎంబ్రాయిడరీ మిషన్ బాగుందట కదా, ఏది బాగుంటుందో ఒకసారి తెలుసుకొని చెప్పవా, తీసుకుందామనే ఆలోచన చెప్పింది. అప్పుడు నాకు కూడా ఒక చిన్న టాక్, అరే మనీ సరిపోతలేవు కదా, ఇది ఒకటి తీసుకుంటే బాగుంటుందని నేను ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మిషన్ చూశాను. హెచ్ఐడబ్ల్యూ మిషన్ బాగుందని, ఫినిషింగ్ బాగా నీట్గా ఉంది. అంత అంత వచ్చిన తర్వాత నేను కూడా మా వదినకు రెండు మూడు సార్లు కాల్ చేసినాం. వదిన మిషన్ చెక్ చేసినాం, బాగుంది హెచ్ఐడబ్ల్యూ అనేది, ఈ సర్వీస్ కూడా బాగుంటుంది అని కూడా తెలుసుకున్నాం బయట కూడా. అప్పుడు మీ ఇద్దరం కలిసి ఈ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుందామని ఇప్పుడు మేము ఫిక్స్ అయినాం. ఫిక్స్ అయిన తర్వాత మేము అక్కడికి మళ్ళీ సిటీకి వెళ్ళి మిషన్ దగ్గరికి వెళ్ళి చూసి తర్వాత మిషన్ తీసుకోవడం జరిగింది. నేను మా వదిన ఇద్దరు కలిసి పార్ట్నర్ మిషన్ తీసుకున్నామండి. ఎందుకంటే మనీ ఎక్కువ కాబట్టి ఇద్దరు దగ్గర డబ్బులు సరిపోక ఇద్దరు కలిసి పార్ట్నర్గా తీసుకున్నామండి. తీసుకున్న తర్వాత నేను ఇప్పుడు అటు జాబ్ చేస్తున్నాను, ఇటు వర్క్ కూడా సక్సెస్ నడుస్తుందండి. నేను ఇంత సక్సెస్ అయితే నేను ఎప్పుడు అనుకోలేదు. ఈ సక్సెస్లో కూడా మేము ఎప్పుడు కాల్ చేసినా కానీ మాకు మాకు ఉన్న డీలరు ఎప్పుడైనా మాకు ఫోన్ లేబట్టి దాని సర్వీస్ బాగా చెప్తుండు. మాకు చాలా బాగుంది. ఇందులో హెచ్డబ్ల్యూ అంటే ఇక బాగా ఫినిషింగ్ కూడా బాగా మిషన్ తీసుకున్నాండి. మిషన్ తీసుకున్నాక చాలా హ్యాపీగా ఉందండి. ఈ మిషన్ ఇంత నీట్గా వస్తుంది అనుకోలేదు. మిషన్ ఫస్ట్ తీసుకున్న తర్వాత మాకు కొంచెం మనీ తక్కువ అవడంతో ఉన్న ఇబ్బంది కాలేదు. ఇప్పుడు అయితే రన్ బాగా అవుతుందండి. మాకు అనుకున్న కన్నా ఎక్కువ మాకు మిషన్ ద్వారా బాగా లాభం ఉందండి. నేను నెలకి ఇప్పుడైతే ఫార్టీ నుంచి ఫిఫ్టీ థౌసండ్ సంపాదిస్తున్నాను. నేను ఇంత సంపాదిస్తాను ఎక్స్పెక్ట్ చేయలేదు. అటు జాబ్ చేస్తూ ఇటు మిషన్ రన్ చేసుకుంటూ ఉంటున్నాను. అయినా కానీ నాకు ఇటు ఫ్యామిలీకి అయితే ఇబ్బంది లేకుండా ఫ్యామిలీ కూడా మాకు బాగా సంతోషం ఉంది. ఇప్పుడు హెచ్డబ్ల్యూ మిషన్ సర్వీస్ అయితే బాగా బాగుందండి. మేము తీసుకొని త్రీ మంత్స్ అవుతుందండి. కానీ సర్వీస్ అయితే బాగా బాగుంది మాకైతే. డీలర్ సపోర్ట్ కానీ బాగుంది మాకు. ఇప్పుడు మా మిషన్ ఎలా రన్ అవుతుందో ఒకసారి ఇదేంటి మాది hsw five G machine. మా వదిన గారు పార్ట్నర్ గారు మాతో ఉన్నారు. ఈ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం మనకి.
అందరికీ నమస్కారం. నా పేరు లావణ్య, మాది చెర్లబూత్కూరు విలేజ్. నేను బేసిక్గా టైలరింగ్ చేస్తూ ఉండేదాన్ని. అప్పుడు నాకు పెళ్లి బ్లౌజులు, ఫంక్షన్ల బ్లౌజులు రెగ్యులర్గా వస్తుండేవి. వాళ్ళు వర్క్ కావాలి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కానీ మగ్గం వర్క్స్ కానీ వేయించాలి కావాలి అని మాట్లాడుతుండే. నేను కరీంనగర్ వెళ్ళి అవి ఇచ్చి మళ్ళీ తీసుకొచ్చడానికి ఇబ్బంది అవుతుండే. సరే ఇది ఎట్లా ఎట్లా ఏం చేద్దామనే ఆలోచనతో ఒకసారి తెలుసుకుందాము అని కరీంనగర్ వెళ్ళాను. వెళ్తే అక్కడ మా నరేష్ ఉన్నారు. ఆయన ఆయనను తీసుకొని ఇట్లా కనుక్కో నరేషు, మాకు పెళ్లి బ్లౌజులు వర్క్ కావాలని అంటున్నారు, ఏదన్నా సొల్యూషన్ ఉందా అని మాట్లాడాను. మాట్లాడితే సరే తెలుసుకుంటా అన్నాడు. ఆయన టూ త్రీ డేస్ టైం తీసుకొని తెలుసుకొని నాకు ఫోన్ చేశాడు. ఇట్లా పలాని ప్లేస్లో ఒక మిషన్ ఉంది చూద్దామని అంటే సరే వెళ్ళినాం ఇద్దరం కలిసి. ఈ హెచ్ఎస్డబ్ల్యూ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ గురించి చూసాము. అక్కడ వాళ్ళ హెడ్ ఆఫీస్ ఉంది కరీంనగర్లో. వెళ్ళాము, అక్కడ మిషన్స్ ఉన్నాయి, ఎట్లా వర్క్ చేస్తున్నది, ఎట్లా చేస్తున్నారు, నీ ఫినిషింగ్ ఎట్లున్నది అనేది మొత్తం చూసాము. బాగుంది కదా, నేను కూడా తీసుకుంటే నాకు బిజినెస్ బాగా అవుతుంది కావచ్చు అని అనుకున్నాము.
కానీ పెట్టుబడి చాలా అవుతుంది కదా, పల్లెటూరులో మళ్ళీ పెట్టడం అసలు వీలవుతుందో కాదో, పాసిబుల్ అవుతుందో కాదో అని అనుకున్నాం ఫస్ట్లో. కానీ పర్లేదు, కస్టమర్స్ ఉన్నారు కదా చూద్దామని ఒక స్టెప్ వేసి తీసుకున్నాము. తీసుకున్న తర్వాత వాళ్ళు కస్టమర్స్ రెగ్యులర్గా రావడం, ఈ మిషన్ చూసిన తర్వాత ఇక్కడ వర్క్ బాగుంది, నడుస్తుంది, శాంపిల్ ఫస్ట్ శాంపిల్ ఎట్లుంటుందో అని చూశారు. వర్క్ నచ్చడంతో రెగ్యులర్గా వస్తున్నారు. ఫస్ట్ అయితే పెట్టుబడి గురించి భయమైంది, అసలు వస్తాయా ఇంత ఈ పల్లెటూరులో పెడుతున్నామని అనుకున్నాం. కానీ ఇప్పుడు బాగుంది. నా ఈ నాకు వచ్చే కస్టమర్లు కాకుండా ఇంకా పక్క విలేజ్ వాళ్ళకు కూడా తెలిసింది. మేము పాంప్లెట్లు అట్లా కుట్టించి పెట్టాము, స్టేటస్లు పెట్టుకున్నాము. దాంతో నా ఫ్రెండ్ సర్కిల్లో, నాకు తెలిసిన వాళ్ళ సర్కిల్లో వాళ్ళ నుండి బ్లౌజులు వస్తున్నాయి, రెగ్యులర్గా చేస్తున్నాము. అసలు ఆ డబ్బులు ఎట్లా వస్తాయో అనుకున్న టైంలో నెలకు థర్టీ టు ఫార్టీ థౌజండ్ వరకు గెయిన్ చేయగలుగుతున్నాము. ఇప్పుడు బాగుంది, చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా దీనికి సంబంధించిన ఏదైనా డౌట్ ఉన్నా కూడా నరేష్ తోటి మాట్లాడితే ఆయన ఆఫీస్ వాళ్ళతో మాట్లాడి వీడియో కాల్లో సాల్వ్ చేస్తున్నారు. ఒకవేళ వీడియో కాల్లో సాల్వ్ అవ్వని సమస్యలు ఏమైనా ఉంటే కష్ట ఇక్కడికి వచ్చి రిపేర్ చేసి వెళ్తున్నారు. ఇప్పుడైతే బాగుంది బిజినెస్, మాకు నచ్చింది. మేము ఈ హెచ్ఎస్డబ్ల్యూలో ఫైవ్ జీ మిషన్ తీసుకున్నాము. ఈ ఫైవ్ జీ ఫీచర్స్ కూడా బాగున్నాయి. దీని ఫ్రేమ్ సెట్టింగ్ కానీ, కలర్ బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్ కానీ దీంట్లో ఫీచర్స్ బాగున్నాయి. ఇది three three sixty degrees frame rotation కూడా అవుతుంది. మన కలర్ సెలెక్షన్స్ కూడా బ్యాక్గ్రౌండ్ సెలెక్షన్ బాగుంది. దీంట్లో హండ్రెడ్ బటన్ కటింగ్ ఆపరేటింగ్ కూడా స్క్రీన్లోనే. అంతకుముందు ఫోర్ జీ మిషన్లో వేరే రకంగా ఉండే, నేను చూశాను, పక్క విలేజ్లో ఉంటే వెరిఫై చేసుకున్నాను. దానికి దీనికి ఫైవ్ జీ బాగుంది, ఫీచర్స్ కూడా బాగున్నాయి. ఈ ఫైవ్ జీ నాకు చాలా బాగా నచ్చింది. హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ పైన నా వర్క్ ఎలా చేస్తున్నానో అది కూడా మీకు చూపిస్తాను. ఇదే కాకుండా నా దగ్గరకు వచ్చే రెగ్యులర్ కస్టమర్స్ వాళ్ళతో వాళ్ళ ఎక్స్పీరియన్స్, వాళ్ళ బ్లౌజులు ఎలా చేశాను, ఎలా ఉన్నాయి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా మీకు ఫీడ్బ్యాక్ ఇప్పిస్తాను. లలిత, ఎలా అనిపించింది హెచ్ఎస్డబ్ల్యూ మీద వర్క్ నువ్వు వేయించుకున్నావు, నీకేసిన ఎలా అనిపించింది ఒకసారి ఎక్స్పీరియన్స్ చెప్పు.
అందరికీ నమస్కారం. వర్క్ చాలా బాగుంది. నేను త్రీ మంత్స్ నుంచి చేయించుకుంటున్నా. నాకు చాలా నచ్చింది, కంఫర్ట్గా ఉంది, సింపుల్గా ఉంది. నేను త్రీ బ్లౌజ్ వేసుకున్నా, వేయించుకున్నా, చాలా బాగా నచ్చింది నాకు.